అందరికీ నమస్కారం ఈరోజు మనం మేషరాశ వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి మేషరాశి వారికి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం అయితే మేషరాశి వారి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి అలాగే ఈ యొక్క వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి ఎటువంటి అంటే ఏ విధమైనటువంటి శుభ శుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి అనేటటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది ఇంకా ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోతున్నటువంటి శుభవార్తను తప్పకుండా తెలుసుకుందాం మరి అంతకన్నా ముందు చాలా మందికి ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి గారిని కాంటాక్ట్ అవ్వండి మీకు ఏ సమస్య ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు ఉన్న చోటనే ఫోన్ ద్వారా గురువుగారు తెలియపరుస్తారు ఎయిట్ వన్ జీరో సిక్స్ నైన్ వన్ ఫోర్ టూ ఎయిట్ టూ గురుగారి ఫోన్ నంబర్ ఇక ఇప్పుడు మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందామండి ముందుగా ఈ యొక్క మేషరాశి వారు వీరి ఆలోచనలు అలాగే వీరి పనులు చాలా ఎక్కువగా అంటే ఎవరికి కూడా ఊహాకి కూడా చిక్కనంత ఆలోచన విధానం అలాగే మంచిగా వీరి ఆలోచనలకు తగిన విధంగా వీరి యొక్క మనస్తత్వం కూడా చాలా చక్కగా ఉంటుందండి ఎవరినైనా కానీ ఇట్టే చక్కగా అందరితోనూ కలుపుకోలుతనంగా ఉంటారు అయితే కొన్ని సంవత్సరాల నుండి వీరు కొన్ని విషయాల ఎందు చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు అలాగే ఒక విషయం గురించి ఎక్కువగా ఫేస్ చేస్తూ ఆ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఒక సమస్య వలన చాలా ఇబ్బంది ఇబ్బంది పడుతూ ఉన్నారు అది కుటుంబ సమస్య కావచ్చు లేదంటే వ్యాపారానికి సంబంధించింది కావచ్చు ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు ఇలా దేనికైనా కానీ దేనికి సంబంధించినైనా కానీ ఒక సమస్య వలన వీరైతే చాలా రోజుల నుండి కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు అటువంటి సమస్య అనేది రేపటి రోజున మీకైతే పూర్తిగా మీ నుండి దూరం అయిపోతుందనే చెప్పుకోవచ్చండి మరి ఆ సమస్య కారణంగా మీరు చాలా ఇబ్బందులను కూడా ఎదుర్కొన్నారు అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా ఆ సమస్యకు ఒక కారణం అనేది చెప్పుకోవచ్చు అయితే మీకు రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం గురువు మీకు అనుకూలంగా ఉండబోతున్నాడండి కాబట్టి గురువు అనుగ్రహం మీకు పుష్కలంగా ఉండడం వలన రేపటి రోజున గ్రహాల యొక్క పరిస్థితుల ప్రభావం వలన రేపటి రోజున మీకు విశేషంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు అయితే ఒక వ్యక్తి కారణంగా మీకు ఆ వ్యక్తి ఇచ్చేటటువంటి సలహాల కారణంగా ఆ వ్యక్తి వలన మీకు మీ యొక్క ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందండి అయితే ఆ వ్యక్తి మీకు దగ్గర బంధువు కావచ్చు లేదంటే స్త్రే కావచ్చు లేదంటే ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరైనా ఒకరైతే కావచ్చు మరి మీకు తెలిసినటువంటి ఆ వ్యక్తి వలన మీరు పొందబోతున్నటువంటి అదృష్టం అనేది అంతా ఇంత కాదని చెప్పుకోవచ్చు ఇక అలాగే మీ ప్రేమ జీవితంలో కూడా రేపటి రోజున మంచి ఫలితాలు ఉంటాయండి అలాగే ఈ యొక్క రాశి వారి కెరీర్లో కొత్త సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది అయితే కొన్ని కొత్త అవకాశాలు కూడా వీరికి తలుపు తట్టబోతాయని చెప్పుకోవాలి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి శని ప్రభావం వలన స్వల్ప అనారోగ్యాలు రేపటి రోజున ఎదురు కావచ్చు అలాగే మీకు ఆల్రెడీ ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కనుక ఉండుంటే అవి కొంచెం మిమ్మల్ని బాధ పెట్టే విధంగా ఉంటాయి కాబట్టి ఆ ఆ యొక్క ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించండి ఆర్థికంగా జాగ్రత్తగా ఉండండి ఏలినాటి శని ప్రభావం వలన కొన్ని నష్టాలు అయితే ఈ సంవత్సరంలో మీకు రాబోతున్నాయి అయినప్పటికీ కూడా శని ప్రభావం మీపై కొంచెం తగ్గుముఖంగా ఉండడానికి శని భగవానుడి యొక్క అనుగ్రహం పొందడానికి స్వామివారి అనుగ్రహాన్ని పొందేందుకు చాలా మార్గాలు ఉన్నాయండి అంటే మనం ఏది కూడా అంటే శని ప్రభావం వలన భయపడకుండా స్వామివారికి ఇష్టమైనటువంటి పనులు చేయడం అలాగే స్వామివారికి సంబంధించినటువంటి తైలాభిషేకం చేసుకోవడం నువ్వులను దానంగా ఇవ్వడం ఇటువంటివి చేయడం వలన శని భగవానుడి యొక్క కృప మనపై ఉంటుంది కాబట్టి ఈ యొక్క శని ప్రభావం వలన కొన్ని అయితే ఎదుర్కోవచ్చు కానీ అండి మనం అంటే మనం చేసేటటువంటి పనులపైన మిగతాదంతా కూడా ఓవరాల్గా ఆధారపడి ఉంటుందని ఎప్పుడైనా కానీ తెలుసుకోండి ఇక అలాగే ఆర్థిక విషయాలకు సంబంధించినటువంటి వివరణను రేపటి రోజున మీకు అంచనాలకు తగిన విధంగా మీకైతే పొందుతారంటే ఉద్యోగపరంగా కావచ్చు వ్యాపార కావచ్చు దేనికి సంబంధించిన కానీ ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక స్థితిగతులు అయితే రేపటి రోజున మిమ్మల్ని ఆనందపరిచేలాగా ఉంటాయి అలాగే తెలుసుకున్నారు కదండి మేషరాజు గారి యొక్క జాతక ఫలితాలు తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం